అదో ప్రశాంతమైన వాతావరణం. జోరుగా గాలి, చల్లని చిరుజల్లు, గొడుగు పట్టుకుని ఒకవైపు ఓణి పైట జారిపోతుందేమో అనే భయం, లంగా తడిసిపోతుందేమో అన్న తపన, ఆలస్యమైతే ఎక్కడ అమ్మ తిడుతుందో అనే భయం. అప్పటికి ఎలాగో కష్టపడి నళిని నళినంగా ఇంటికి చేరుకుంది. అమ్మ, ఏంటి వర్షంలో ఇలా తడిసి రాకపోతే ఎక్కడైనా ఆగి వర్షం ఆగిన తరువాత రావచ్చు కదా, నువ్వేమైనా ఇంకా పసిపాపవా తడవడానికి అని విరుచుకుపడింది. అమ్మ వెంటనే నాన్న సరేలేవే వచ్చింది కదా ఇంకా వదిలేయ్ అన్నారు. ఆహా, ఇహ ఆ ఆనందానికి హద్దులు లేవు. రాత్రి 8 అయ్యింది. ఎదురుగా కిరాణా షాప్ నుంచి 8 ఏళ్ల అబ్బాయి అక్క నీకు ఫోన్ వచ్చింది అన్నాడు. సరేరా వస్తానంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది నళిని. హలో అంటూ ఎవరు అని అడిగింది వెంటనే. నరేష్. ఎవరో ఎందుకు ఫోన్ చేస్తారు చెలి, నేనే నరేష్ అన్నాడు. అంతే, నళిని కాళ్ళు నేలపై నిలవలేదు. ఇవాళ్లే కదా కలిశాం, మళ్ళీ ఫోన్ చేశావేంటి అని భయంతో అడిగింది. ఏమీ లేదు, వర్షం పడింది కదా, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళావా అని అడుగుదామని అన్నాడు. వెంటనే ఓ మందహాసంతో కలిసిన కోపంతో అంత అక్కర ఉన్నవాడివైతే ఇంటి దగ్గరే దింపి వెళ్ళాలి అన్నది. ఓస్ అలాగా, అయితే రేపు కలుద్దాం, ఇంటి దగ్గరే దింపుతాను అన్నాడు. సరే అమ్మ పిలుస్తుంది వెళ్ళాలి అని ఫోన్ పెట్టేసి వెళ్ళింది. అమ్మ ఈ సమయంలో ఎవరు ఫోన్ అని అడిగింది. సుమ అమ్మ, దానికి పాఠంలో ఏదో సందేహం ఉందంట అంటూ నెమ్మదిగా జారుకుంది. అందరూ వారి వారి గదులకు వెళ్ళారు. నళిని నిద్రపట్టక అటు ఇటు తిరుగుతూ నరేష్ మాట్లాడే విధానాన్ని తలుచుకుంటూ నవ్వుతూ ఉంది. ఇలా లేటయ్యి 2 అయింది పడుకునేసరికి. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళిన వెంటనే సుమతో నరేష్ గురించి చెబుతూ, అమ్మ అడిగితే ఫోన్ నువ్వు చేసావని చెప్పు అంటూ ఓ చాక్లెట్ ఇచ్చింది. సుమ సరేలేవే, మీ ప్రేమకు నేను వారధిని అన్నది. సాయంత్రం 4 గంటలకు బీచ్ దగ్గర నళిని నరేష్లు కలిశారు. అప్పుడు నరేష్ కళ్ళు మూసి కాళ్లకు మువ్వల పట్టీలు పెట్టాడు. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.